నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఆస్తి పన్ను బకాయి వడ్డీల్లో 50% రాయితీ కల్పించినట్టు మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి, నగర కమిషనర్ బాలకృష్ణ తెలిపారు. నగర పంచాయతీలో ఉన్న ఇంటి పన్ను, ఖాళీ స్థలాలు, ఆస్తి పన్నుల బకాయిల వడ్డీల్లో 50% రాయితీ కనిపిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టు వారు తెలిపారు. నగర పంచాయతీలో ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకుని ఈ నెలాఖరులోపు బకాయిలు చెల్లించి నగర పంచాయతీకి సహకరించాలని వారు కోరారు.
మరియు మున్సిపల్ కార్పొరేషన్లో ఒకేసారి చర్యగా 2024-2025 సంవత్సరం వరకు ఆస్తి పన్ను బకాయిలపై 50% వడ్డీని రద్దు చేయడం కొరకు అవకాశం కల్పించారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇందు మూలంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఇంటి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులను తేదీ 31/3/2025 లోపు ఏకమొత్తంలో ఒకేసారి చెల్లించిన ఎడల పెనాల్టీతో 50% మినహాయించుటకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జీవో ఎంఎస్ నెంబర్ 46 తేదీ 25/3/2025 ప్రకారము అవకాశం కల్పించారు. కావున బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలు బకాయిలు ఉన్న ఇంటి పన్నులు మరియు ఖాళీ స్థలం పన్నులను ఒకేసారి ఏకమొత్తంగా 31/3/2024 లోపు 25 లోపు చెల్లించిరెడ్డిపాలెం నగర పంచాయతీ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. 2024-2025 సంవత్సరమునకు ఇప్పటికే చెల్లించిన పెనాల్టీని భవిష్యత్ ఆస్తి పన్నుకు సర్దుబాటు చేయడం జరుగుతుంది. కావున ఈ విషయం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ప్రజలకు తెలియజేయడమైనది. అందరూ కూడా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.